మీలో ఎవరికైనా అన్వాంటెడ్ ఫ్యాట్ డిపాజిట్స్తో బాధపడుతూ ఉంటే, అంటే బాడీ అంతా నార్మల్గా ఉంది, కొన్ని ఏరియాలో ఎక్స్ట్రీమ్ ఫ్యాట్ ఉంది, వాళ్ళలో చాలా రకాల ట్రీట్మెంట్స్ మనం ముందు డిస్కస్ చేసాం. అంటే ఫ్యాట్ మెల్ట్ చేయడానికి ఇంజెక్షన్స్, లేదంటే లైపోసెక్షను. సో ఇలాంటివి కాకుండా ఇంకా లేటెస్ట్గా రీసెంట్గా యూఎస్లో, యూరోప్లో ట్రెండింగ్లో ఉన్న ఇంకేదైనా మెథడ్స్ ఏ ఉన్నాయి ఈ డీప్ ఫ్యాట్ని తీసేయడానికి? సో వీటిల్లో వచ్చిన ఒక కొన్ని థింగ్సే పెప్టైడ్స్. పెప్టైడ్స్లో స్పెసిఫిక్గా ఎవరికైతే అన్వాంటెడ్ ఫ్యాట్ డిపాజిట్స్ ఉన్నాయో బాడీలో మల్టిపుల్ ప్లేసెస్లో, సో డీప్ ఫ్యాట్ ఎక్కువ ఉంది, లీన్ ఉంటుంది బాడీ అంతా, బట్ ఆ ఏరియాలో మాత్రం పోవట్లేదు, వాళ్ళలో Tesamorelin అని ఒక పర్టికులర్ ఒక పెప్టైడ్తోని ఫ్యాట్ అనేది రీపొజిషనింగ్ చేయడానికి మనకు పాసిబిలిటీ ఉందని రీసెంట్ స్టడీస్లో ప్రూవ్ అయింది. ఇది యూఎస్ FDA approved కూడా. ఇది ఈ Tesamorelin treatment మనం ఇంజెక్టబుల్ ట్రీట్మెంట్ ఇస్తాం, చిన్న చిన్నగా ఇన్సులిన్ సిరింజెస్లో ఉంటుంది. ఇది 10 to 12 weeks వరకు మనకు ఈ ట్రీట్మెంట్ ఉంటుంది. దీంతో డీప్ అన్వాంటెడ్ ఫ్యాట్ ఏరియాస్ తగ్గడంతో పాటు విజరల్ ఫ్యాట్ తగ్గడము, తర్వాత స్లీప్ ఇంప్రూవ్ అవ్వడము, ఇలాంటి చాలా రకాల అదర్ బెనిఫిట్స్ కూడా మనం ఈ టెసామోరెలిన్తో చూడొచ్చు మనం. ఇది కాకుండా ఎడిపోటైడ్ అని ఇంకొక న్యూవర్ డ్రగ్ కూడా వచ్చింది దీంట్లో కూడా. ఇది కూడా ఇంజెక్టబుల్ డ్రగ్. ఇది కూడా మనం ఇంట్లో మనం డాక్టర్ ఒకసారి కంపోజ్ చేసిన తర్వాత మనం ఇంట్లో మేనేజ్ చేసుకునే డ్రగ్ ఇది కూడా. ఇది కూడా 2 to 3 మంత్స్లో డీప్ ఫ్యాట్ ఎక్కడెక్కడైతే అది ఎక్కడైనా ఉండనివ్వండి, డీప్ ఫ్యాట్కి వెళ్ళే బ్లడ్ వెజల్స్ని ఇది ఈ డ్రగ్ వల్ల అబ్స్ట్రక్ట్ అయ్యి ఆటోమేటిక్గా ఫ్యాట్ వెజల్స్ ష్రింక్ అయిపోతాయి ఎడిపోటైడ్తో. ఎడిపోటైడ్ కూడా మనం చాలా సేఫ్ మెడిసిన్. ఇది కూడా అండర్ డాక్టర్ సూపర్విజన్లో అది కనుక మనం తీసుకోగలిగితే ఓవరాల్ బాడీలో ఎక్కడ అన్వాంటెడ్ ఫ్యాట్ ఉన్నా మనకు ఒక 30 to 40% తగ్గే అవకాశం ఉంటుంది. లైపోసెక్షన్ వద్దు ఆర్ వేరే ట్రీట్మెంట్లు వద్దు అనే వాళ్ళకి ఈ Tesamorelin are ఈ ఎడిపోటైడ్ లాంటి ట్రీట్మెంట్స్ మంచి ఆల్టర్నేటివ్స్. ఇవి స్టెరాయిడ్స్లా కాకుండా, మెడిసిన్స్లా కాకుండా that very safe medication. అవి అప్రూవ్డ్ మెడిసిన్స్ కూడా. సో దీంతో బాడీలో ఆర్గన్స్ ఏది ఎఫెక్ట్ అవ్వకుండా ఓన్లీ ఫ్యాట్ని మాత్రమే ఇవి తగ్గిస్తాయి. దీంట్లో వాటి స్పెషాలిటీ అది. సో సర్జరీ వద్దనుకునే వాళ్ళకి ఇది మంచి ఆల్టర్నేటివ్. సో మీకు ఎవరికన్నా ఇట్లా అన్వాంటెడ్ బాడీ ఫ్యాట్స్ డిపాజిట్స్ ఉన్నాయి, వీటిని మనం తగ్గించుకోవాలి అని చూస్తే ఒక్కసారి మీరు మీకు ఇది సూటబుల్ అయితే లేదా అని ఒక్కసారి చూసిన తర్వాత మనం డిసైడ్ చేసుకోగలుగుతాం. కానీ కస్టమర్ కేర్కి, Redefine కస్టమర్ కేర్ కనుక మీరు కాల్ చేస్తే మీకు ఇది ఎట్లా వాడాలి, ఎన్ని రోజులు పడుతుంది అనేది ఒకసారి చూసి మనం కస్టమైజ్ చేయగలుగుతాం.